Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaaschannel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మే మాసంలో గోల్డ్ పర్చేస్ ఎప్పుడు చేయాలి, లక్కీ డే ఎప్పుడు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాము. సో ఈ మంత్లో అయితే మనకి ఆల్రెడీ ఫోర్త్న అయిపోయింది కదా ఒకసారి పుష్యమి నక్షత్రం. సో మనకి మే మాసంలో రెండు సార్లు పుష్యమి నక్షత్రం వచ్చింది. అది కూడా మనకి శనివారం ఆదివారం లాంటి రోజులలో వచ్చింది కాబట్టి దీనికి ఇంకా ఎక్స్ట్రాగా కూడా, అంటే కొంతమందికి సెంటిమెంట్ ఉంటుంది, ఆదివారం శనివారం కొనుక్కోరు గోల్డ్ని. సో కొంతమంది సెంటిమెంట్ లేకుండా పుష్యమి నక్షత్రమే ముఖ్యం అనుకునే వాళ్ళు దాంట్లో మంచి ముహూర్తం ఏది అనేది కూడా చెప్తున్నాను. ఇంకా నెక్స్ట్ రాబోయే పుష్యమి నక్షత్రం ఎప్పుడు, అలాగే ఓవరాల్గా మనకి మే మాసంలో ఇప్పుడు ఆల్రెడీ ఫోర్త్ అయిపోయింది. అది కాకుండా ఇంకా మూడు ముహూర్తాలు అనేది చెప్తున్నాను. ఎవరెవరికి ఏ రోజున సౌకర్యంగా ఉంటే ఆ రోజున కొనుక్కోవచ్చు. అర్జెంటుగా కొనుక్కోవాలి అని గోల్డ్ ఎదురు చూస్తూ ఉంటారు కదా. సో గోల్డ్ ఎప్పుడు కొనాలి అనే వీడియోస్ ఎన్ని షేర్ చేసినా కూడా ఒక్కరైనా కూడా అడుగుతూనే ఉంటారు, ఇంకొక ముహూర్తం చెప్పండి అనేది. ఈ మెయిన్ మ్యాటర్లోకి వచ్చినట్లయితే శుక్రవారంతో కలిసి వస్తున్న హస్త నక్షత్రం. హస్త నక్షత్రం మనకి గోల్డ్ విడిపించుకుంటే మంచిది అని చెప్పాం కదా. సో గోల్డ్ విడిపించుకునే వాళ్ళకి ఇక్కడ ముహూర్తం అనేది ఒకటే ఉంటుంది. అలాగే మీరు బంగారం కొనాలి అనుకున్నా కూడా ఈ ఆ గడియల్లో మీరు బంగారాన్ని కొనుక్కోవచ్చు. ఎందుకంటే శుక్రవారంతో కలిసి వస్తుంది. బ్యాంకులో ఉన్న మన బంగారాన్ని కూడా మన ఇంటి లక్ష్మికి లక్ష్మిని మన ఇంటికి తెచ్చుకోవడం కూడా శుభప్రదంగానే బ్యాంకు నుంచి విడిపించుకుంటూ ఉంటాం. మే నైన్త్న శుక్రవారంతో కలిసి వచ్చింది హస్త నక్షత్రం. ఇంకా టైమింగ్ విషయానికి వచ్చినట్లయితే మే ఎయిత్నే స్టార్ట్ అవుతుంది. అంటే మనకి గురువారం రోజు రాత్రి తొమ్మిది గంటల ఆరు నిమిషాల నుంచి మే టెన్త్, అంటే ఇక్కడ నైన్త్ కంప్లీట్గా ఉంటుంది. రాత్రి పన్నెండు గంటలకి మనకి డేట్ మారిపోతుంది కదా నైన్త్న, అప్పుడు టెన్త్ స్టార్ట్ అయిపోతుంది కదా. ఆ లెక్కలో ఇది శుక్రవారం రాత్రి మిడ్ నైట్లో మనకి హస్త నక్షత్రం కంప్లీట్ అవుతుందన్నమాట. అయితే మనకి తొమ్మిదవ తారీఖు కంప్లీట్ డే అంతా హస్త నక్షత్రం ఉంటుంది. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు నాలుగు గంటల వరకు బ్యాంక్ ఉంటుంది. ఆ లోపల విడిపించుకునే వాళ్ళు విడిపించుకోవచ్చు. అలాగే బంగారం కొనాలి అనుకునే వాళ్ళు ఏ సమయంలో కొనాలి అనేది చెప్తాను. ఇంకా ఆ రోజున మనకి అభిజిత్ ముహూర్తం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు మధ్య సమయంలో అభిజిత్ ముహూర్తం ఉంటుంది. సో ఇక్కడ మీరు బంగారాన్ని విడిపించుకొనవచ్చు, అలాగే బంగారాన్ని కొనవచ్చు కూడా. ఎందుకంటే శుక్రవారంతో కలిసి వస్తుంది కాబట్టి. ఇంకా అమృతకాలం సాయంత్రం, ఇదైతే గోల్డ్ కొనే వాళ్ళందరూ కూడా ఈ సమయాన్ని ఎంపిక చేసుకోండి.
ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు సాయంత్రం వేళలో ఇక్కడ మనము అమృత గడియల్లో బంగారాన్ని కొనుక్కోవచ్చు. శుక్రవారము సాయంత్రం వేళ, పైగా హస్త నక్షత్రం. ఇంతకంటే శుభముహూర్తం ఏంటుంటుంది? ఇది ఒక ముహూర్తం, ఓకేనా? మీరు బంగారాన్ని విడిపించుకోవాలన్నా విడిపించుకోవచ్చు, అలాగే బంగారాన్ని కొనుక్కోవచ్చు కూడా ఈ రోజున. ఇంకా అలాగే మనకి ఇంకొక ముహూర్తం ఈ రోజు కూడా మీకు కుదరలేదు అనుకోండి, తర్వాత మనకి మే ట్వంటీ సెకండ్ థర్స్డేతో థర్స్డేలో మనం ఎప్పుడైనా కూడా నార్మల్గా కొనుక్కోవాలి, ముహూర్తాలు అవేమీ కూడా చూడలేము అనుకునే వాళ్ళు కూడా ఎప్పుడైనా కొనాలి అనుకున్నప్పుడు ఏ వస్తువులైనా మనకి థర్స్డే చాలా శ్రేష్టం. అలాంటిది ఇక్కడ మనకి థర్స్డే ప్లస్ దశమి కలిసి వచ్చింది మే ట్వంటీ సెకండ్న. సో ఈరోజు మనకి మొత్తం కంప్లీట్గా కాకుండా మెయిన్ మనకి ఏదైతే ముహూర్తమో మంచిగా ఉందో దాన్ని మాత్రం చెప్తున్నాను, అదే విజయ ముహూర్తం. May twenty second Thursday plus దశమి గడియల్లో విజయ ముహూర్తం మధ్యాహ్నం రెండు గంటల పదహైదు నిమిషాల నుంచి మూడు గంటల ఆరు నిమిషాల వరకు మనకి విజయ ముహూర్తం ఉంటుంది. ఈ గడియల్లో మీరు బంగారాన్ని కొనుక్కోవచ్చు.
సో ఈ సమయంలో అయితే మనకి కర్తరి ఉంటుంది. సో వాటిని సెంటిమెంట్గా భావించే వాళ్ళు ఆ టైమింగ్ చూసుకోండి. థర్టీ ట్వంటీ ఎయిత్కే అయిపోతుంది మనకి కత్తరి. అలాగే నైన్త్ని కూడా కొనుక్కోవచ్చు.
ఇంకా మనకి మేలో సెకండ్ పుష్యమి నక్షత్రం ఈ రోజున థర్టీ ఫస్ట్న వస్తుంది. సో మనకి థర్టీనే స్టార్ట్ అవుతుంది పుష్యమి నక్షత్రం, థర్టీ ఫస్ట్ కంప్లీట్ డే అనేది ఉంటుంది. ఇంకా మనకి ఈ రోజున వచ్చి మనకి మెయిన్ డైరెక్ట్ ముహూర్తాలు చెప్పేస్తున్నాను. అభిజిత్ ముహూర్తం పదకొండు గంటల నలభై మూడు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఈ గడియల్లో కూడా మీరు కొనుక్కోవచ్చు, గోల్డ్ అయినా ఇంకా ఈ వేరే వస్తువులు కానీ. సో పుష్యమి నక్షత్రంలో మీరు అలవాటుగా ఏదేది కొంటారు, మీరు ఇదే ఫస్ట్ టైం పుష్యమి నక్షత్రంలో కొంటున్నారు అనుకునే వాళ్ళు కొనుక్కోకండి. అలా కాకుండా ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ చాలామంది మంత్ మంత్కి కూడా ఒక్కో లక్ష్మీ కాసు కొని కొని దండలాగా చేర్చుకుంటూ ఉంటారు. సో ఒక అది అలవాటుగా బంగారం చేరాలి అనే ఉద్దేశంతో ఒక అలవాటుగా కంటిన్యూగా చేసుకుంటూ ఉండే వాళ్ళకి వాళ్ళు కొనుక్కోవచ్చు, ఓకేనా? ఇంకా అమృత గడియలు ఇక్కడ రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల మధ్య సమయంలో అమృత గడియలు అనేది వచ్చింది. అలాగే విజయ ముహూర్తం కూడా రెండు గంటల పదహారు నిమిషాల నుంచి మూడు గంటల ఏడు నిమిషాల మధ్య సమయంలో విజయ ముహూర్తం వచ్చింది. ఇక్కడ మనకి బుధవారం, ఇది సాటర్డే కాబట్టి సాటర్డే మధ్యాహ్నం మనకి one thirty to అయితే యమగండం వచ్చింది వన్ థర్టీ నుంచి మూడు గంటల వరకు మనకి ఇక్కడ యమగండం వచ్చింది కాబట్టి సో ఆ సెంటిమెంట్ ఉన్న వాళ్ళందరూ కూడా అభిజిత్ ముహూర్తంలో తీసుకోండి గోల్డ్. అలాగే మూడు గంటలకు పైన, ఇక్కడ మూడు గంటలకి యమగండం అయిపోతుంది కాబట్టి మూడు గంటలకు పైన మనకి అమృత గడియలు నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉన్నాయి కాబట్టి మూడు గంటలకు పైన నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల లోపల మీరు కొనుక్కోవచ్చు. ఓకేనా? సో ఇక్కడ అభిజిత్ ముహూర్తంలోనూ కొనుక్కోండి, అలాగే మూడు గంటలకు పైన కూడా కొనుక్కోవడానికి ట్రై చేయవచ్చు. సో ఇదండి మనకి మే మాసంలో గోల్డ్ ఎప్పుడు కొనాలి అనేది మూడు ముహూర్తాలు, తొమ్మిదవ తారీఖు, ఇరవై రెండవ తారీఖు, అలాగే ముప్పై ఒకటవ తారీఖు. సో మూడు ముహూర్తాలు ఉంది. ఎవరెవరికి ఏ రోజున సౌకర్యంగా ఉంటుందో ఆ రోజున కొనుక్కోవచ్చు. సో ఈ వీడియో గోల్డ్ కొనాలి అనుకునే ప్రతి ఇల్లాలకి, అలాగే చాలామంది పుష్యమి నక్షత్రాన్ని బిజినెస్కి కూడా చాలామంది యూస్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంకొక విన్నపం అందరికీ కూడా, సో మన ఛానల్లో వీటితో పాటు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలని కోరుకుంటున్నారో రెగ్యులర్గా వీడియోస్ చూసే వాళ్ళందరూ కూడా మన ఛానల్లో సో ఒక పూజా వీడియోస్ కావాలనుకుంటున్నారా, అలాగే పరిహారాలు కానీ, సో మీకు ఇంకా ఏ రకం వీడియోస్ కావాలనుకుంటున్నారో సో వాటిని మీరు కామెంట్స్లో షేర్ చేయండి. సో వాటిని వీలైనంత వరకు అలాంటి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
ఆయిల్స్లోనే చాలా చాలా బెనిఫిషియల్ అనేది చాలా మందికి రిజల్ట్ అనేది స్టార్ట్ అయింది. సో మనకి కంప్లీట్ రిజల్ట్ రావడానికి కొంచెం సమయం అనేది పడుతుంది కాబట్టి దేంట్లో అయితే మీకు తగ్గినట్టు మనకి అనిపిస్తుందో, సో కనిపిస్తుందో దాంట్లోనే మనకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వచ్చేస్తుంది.
ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. ప్రోడక్ట్స్పై ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు.